Rohi, very very happy birthday.
Check check check.
ఒక రెండు మాటలు చెప్పొచ్చండి. ఆమ్, రోహిణి నేను ఇన్ పర్సన్ ఇట్లా చూ- ఇట్లా చూడటం మాత్రం ఫస్ట్ టైమే. కాకపోతే ఆ, ఫోన్లో పరిచయం మాది. ఆ, చాలాసార్లు ఫోన్లో మాట్లాడటం, మాట్లాడిన ప్రతిసారి వందలో తొంభై తొమ్మిది కూడా కాదు, ప్రతిసారి దేవుని సేవ గురించే మాట్లాడుతుంది రోహి. అక్క, మీరు చేస్తున్న పరిచర్య నాకు చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది అని పరిచర్య గురించి పరిచర్య గురించి నేను కూడా చేస్తున్నానని ఎప్పుడు పరిచర్య గురించే మాట్లాడుతుందండి. యవ్వనస్తురాలు, ఆ, పరిచర్య గురించే తన మనసంతా అటువైపే కేంద్రీకరించడము, ఆ, సంఘంగా మీ అందరికీ కూడా తన ద్వారా చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది అనుకున్నాను. ఆడవాళ్ళగా ఆ, బయట లోకంలోనే కాదు, చాలాసార్లు సంఘంలోనే ఎదుర్కొంటారు కదండి. కానీ ఈ లోకం ఆడవాళ్ళని ఎలా చూసినా కూడా దేవుడు మాత్రము విలువని ఎంతగా తగ్గించలేదు. ఆ, ఆయన అమూల్యమైన రక్తం యొక్క విలువ అండి మనందరిది. ఆ, అందును బట్టి రోహి ఆ, తన జీవితంలో తను దేవుని పట్ల, పరిచర్య పట్ల తీసుకున్న నిర్ణయాన్ని బట్టి, సమర్పణను బట్టి దేవుని మహిమపరుస్తున్నాను. ఆయనకే సమస్త మహిమ కలుగును గాక. చాలాసార్లు నేను ఫొటోస్లో చూస్తుంటాను అంకుల్ని, ఆ, రోహి వాళ్ళిద్దరు ఫొటోస్ చాలా పెడుతుంటే నాకు నేను మా డాడీని చూసుకున్నట్టు అనిపిస్తుంటుందండి. మా నాన్నగారు పాస్టర్ జోసెఫ్ మోసెస్ విజయవాడలో పరిచర్య చేస్తుండే వాళ్ళు. కో కోవిడ్లో అనుకోకుండా చనిపోయారనమాట. సో వీళ్ళిద్దరు ఫొటోస్ చూసినప్పుడల్లా చాలా ఆ, సంతోషంగా ఆ, అనిపిస్తుంది. చాలా క్లోజ్గా ఉంటారు అని తెలిసిపోతుంటుంది వీడియోస్లో, ఫొటోస్లో. అది క్రీస్తు ప్రేమ. అందుని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలం పాట పాడుకుందామని అందరికి వచ్చి అనుకుంటున్నాను. పాట ద్వారా దేవునికి మహిమ చెల్లిద్దాం, దేవునికి స్తుతి చెల్లిద్దామండి. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితి,
सबसे ज्यादा रेंज आजियो पे है। Non wired, slip on, demi cup, full coverage और पैडे।
నీ కృప చూపితివి. వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము. నీ దయలో నీ నీడలో దాచుమయ జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలించగా దేవా దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము. నీ దయలో నీ నీడలో దాచుమయ జీవితాంతము. చప్పట్లతో దేవుని మహిమపరుద్దామండి. ఈ పాటలో ఉన్న ప్రతి మాట ఇక్కడున్న ప్రతి ఒక్కరి సాక్ష్యం అని నేను నమ్ముతున్నానండి. హృదయపూర్వకంగా దేవునికి స్తుతి చెల్లిస్తూ పాడదాము. కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా ప్రాణహితవే నన్ను కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగా నన్ను చూడగా, ఓదార్పువైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవిలలో రాసి ఉంచినావు. ఓదార్పువైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవిలలో రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయా, ఏ రీతి పాడనయా, నీవే నా మార్గము, నీవే నా జీవము, నీవే నా గమ్యము, నీవే నా సర్వము. నా మనసు తీర నిన్ను పాడి పొగడెద దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము, నీ దయలో నీ నీడలో దాచుమయ జీవితాంతము. ఏ యోగ్యతయు లేని నా ఎడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. ఏ యోగ్యతయు లేని నా ఎడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ చిత్తమే నా యందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడ వరకు నిలవాలని, నీ చిత్తమే నా యందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నామది నిండెను ఆశతో నే పాడేద స్తుతి గీతం. నీవే నా తోడుగా, నీవే నా నీ ఆత్మతో నింపుమా, శక్తి నా కొసగుమా, నా చేయి పట్టి నన్ను నీతో నడుపుము దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము, నీ దయలో నీ నీడలో దాచుమయ జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలించగా దేవా దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము, నీ దయలో నీ నీడలో దాచుమయ జీవితాంతము. హల్లెలూయా. దేవునికి ఎంతో మహిమ, ప్రభావములు, స్తుతి, వందనములు, ఆరాధన చెల్లును గాక. మీ అందరికీ వందనములండి. I also pray for Rohi. ఎవ్వరు ఎక్కువ తక్కువ కాదు దేవుని దృష్టిలో. Uh, ఆయన పిలుపుని బట్టి నీవు పరిచర్యలో uh, ముందుండి నడవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. దేవునికి స్తోత్రం. Thank you uncle.